అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రపంచం మొత్తం మీద ఆడవారికి అందాన్నిచ్చేది కుర్తా పైజమా, మిడ్డీ, మ్యాక్సీ, సెల్వార్ కమీజ్ ఇవేవీ కావు. ఆడతనానికి నిండుదనాన్నిచ్చేది చీర మాత్రమే. ఆ చీరల తయారీలో కొత్త కొత్త డిజైన్స్ కనుక్కోవడానికి రవితేజ టెక్స్టైల్స్ ఎప్పుడూ కృషి చేస్తూనే ఉంటుంది. లేనిది కావాలని కోరుకోవటం ఆడవాళ్లకున్న అలవాటు. పొట్టిగా ఉన్నవాళ్ళు పొడవుగా కనపడాలని, లావుగా ఉన్నవాళ్ళు సన్నగా కనపడాలని కోరుకుంటుంటారు. వాళ్ళ ఇష్టానికి సరిపడా తయారు చేయటం మన కంపెనీ ప్రత్యేకత. ఏ రకం ఆడవాళ్ళకి ఏ చీర బాగుంటుందో మనమే చెప్పాలి. ఎందుకంటే you are perfectly correct.
మనం మగవాళ్ళం గనక.
We have to inject this idea into their mind. Now ఇప్పుడు మీరు ఒక అందమైన అమ్మాయిని చూడబోతున్నారు. ఈ అమ్మాయి పొట్టిగా ఉంది, సారీ, పొట్టిగా కనపడుతుంది. ఇదే అమ్మాయి వేరే డిజైన్ చీర కట్టుకుంటే చూడండి, ఇప్పుడు ఈ అమ్మాయి పొడవుగా ఉంది. కేవలం డిజైన్లో మార్పు వల్లే ఇది సాధ్యమవుతుంది. అలాగే ఇప్పుడు లావుగా కనిపిస్తున్న ఈ అమ్మాయి ఈ చీర కట్టుకోకుండా వేరే డిజైన్ చీర కట్టుకుని ఉండుంటే ఇదిగో ఇలా సన్నగా నాజుగ్గా కనపడుతుంటారు. సో ఫ్రెండ్స్, ఏ జాతి స్త్రీనైనా పద్మిని జాతి స్త్రీలా చూపించడమే మన రవితేజ టెక్స్టైల్స్ ప్రత్యేకత. కేవలం చీరలు తయారు చేయటమే కాదు, ఎక్కడ చూసినా మన చీరలే కనిపించాలి. మన చీరలు ఆడవాళ్ళ శరీరాలకు కాదు, వాళ్ళ మనసుకు చుట్టుకోవాలి.
మన్నికకు అందానికి అన్ని చీరల్లోనూ నేను ఎన్నిక చేసేది రవితేజ చీరల్నే. అందుకు కారణం అవి ఆడవాళ్లకు కొత్త అందాల్ని, కొత్త శోభని కలిగిస్తాయి. కనుక రవితేజ చీరల్నే వాడండి.
కోయంబత్తూరు నుంచి మన రా మెటీరియల్ వచ్చేసిందండి.
వచ్చేసింది సార్.
గుడ్.
సార్,
హలో, ఏమిటి చందా కోసం వచ్చారా?
అవును సార్, మాకు మీ ఆటోగ్రాఫ్ కావాలి సార్.
ఆటోగ్రాఫా? దేనికమ్మా? నేనేమి దేశ నాయకుడిని కాను, సినిమా స్టార్ని కాను, స్పోర్ట్స్ మెన్ని కాను. After I'm a business man.
మా ఆడపిల్లల్లో వాళ్ళకంటే మీకే ఎక్కువ పాపులారిటీ ఉంది సార్. మీ డిజైన్ శారీస్ అంటే మాకు చాలా ఇష్టం sir. Autograph sir.
Okay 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 చూడండి, వీళ్ళకి కావాల్సిన డొనేషన్ ఇచ్చి పంపించండి.
Autograph sir. Okay sir. సార్, మీకు మ్యారేజ్ అయిందా సార్?
అయిందమ్మా.
ఆడవాళ్లకు మతిపోగొట్టే డిజైన్ సృష్టించే మిమ్మల్ని కట్టుకున్న ఆవిడెవరో చాలా అదృష్టవంతురాలు.
రే రాముడు, రాముడు,
అయ్యా,
కరెంటు పోయి ఎంతసేపు అయింది?
చాలాసేపు అయిందండి. బయటికి వెళ్ళిన అమ్మగారు తిరిగి వచ్చి ఈ కరెంటు పోవడానికి కారణం నేనే, నన్ను ఎక్కడ తిడతారో అని తెగ భయం వేస్తుందండి.
అమ్మగారు ఇంట్లో లేరా?
లేరండి. అమ్మగారు వాళ్ళ అమ్మగారితో కలిసి మన ఇంటికి వచ్చిన మహిళా మండలి అమ్మగారులందరినీ ఎంటేసుకుని మధ్యాహ్నం అనగా ఆడవాళ్ళ క్లబ్లో ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళిపోయారండి.
తనకెంతసేపు ఆ క్లబ్బులు, పార్టీలు, ఫంక్షన్లే తప్ప ఇల్లు, మొగుడు అనే ధ్యాసే ఉండదు.
బావగారు, ఇల్లు తన మొగుడనే ధ్యాస తనకు ఉండదు కాబట్టే మా చెల్లి ఆ రెండు విషయాలు ఈ గోపాల్ the great కి అప్పగించింది. మీరు ఒంటరిగా ఉన్నానని బెంగ పెట్టుకోకండి, జంటగానే ఉంటాను. ఓ పచ్చమొట్టిలా కొట్టండి, కొట్టండి చెప్తాను.
ఎందుకు
ఏంటండి చెప్పేది? బాబుగారు అలసిపోయి ఇంటికి వస్తే కాఫీ తాగుతారా, టిఫిన్ తింటారా అని అడగడం పోయి ఆయన చెవి దగ్గర చేరి చిల్లర కావాలని అలరేంటండి?
ఏమిటో నీ ఇష్టం వచ్చి మాట్లాడుతున్నావు, నీ సంగతి తర్వాత చెప్తాను. బావగారు, నా ప్రతిభను ఎవరు గుర్తించడం లేదు కానీ ఒక లక్ష ఇచ్చారనుకోండి, వారం తిరిగేసరికల్లా రెండు లక్షలు చేస్తాను. కావాలంటే పందెం.
గోపాలం, ఈ పందాలు పోటీలు నన్ను విసిగించుకో. ఇదిగో ఈ వంద తీసుకెళ్ళి.
Thanks, దీంతో చెప్తాను.
బాబుగారు టీ తెమ్మంటారా?
వద్దురా, స్నానం చేస్తాను, కాస్త వేడి నీళ్ళు పెట్టు.
మన ఇంట్లో నీళ్ళు లేవండి, ట్యాంక్ ఖాళీ. అవునండి, మన ఇంటికి వచ్చిన ఆడోళ్ళంతా ఇక్కడే తానాలు చేసి ఇక్కడే మేకప్లు అయిపోయి అమ్మగారి చీరలే చుట్టుకెళ్ళిపోయారండి.
డామిట్.
పోన్లేండి, బావిలో నీళ్ళు తోడి టౌన్ మీద పెడతాను.
ఏమిటి ఇల్లంతా చీకటిగా ఉంది? నౌకర్లెవరు కనబడరు? కరెంటు పోయిందా? నాన్ సెన్స్. త్వరగా డ్రెస్ చేసుకుని బయలుదేరాలంటే అమావాస్యలాగా చీకటి. రాముడు, ఒరే రాముడు!
ఏమండి, మీరు వచ్చి ఎంతసేపు అయింది?
ఇప్పుడే ఓ అరగంట అయింది.
ఏమిటండి మీరు ఇంటికి వచ్చి అరగంట అయింది కదా, ఇలా చీకట్లో కూర్చోకపోతే కరెంట్ ఆఫీస్ ఫోన్ చేసి విషయం ఏంటో కనుక్కోవచ్చుగా.
తను ఇవన్నీ ఎందుకు పట్టించుకుంటాడమ్మా? పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కదా.
My God mummy, అవతల డిన్నర్ పార్టీ ఉంది, చీఫ్ గెస్ట్ ని మనమే రిసీవ్ చేసుకోవాలి. తొందరగా రెడీ అయ్యి వెళదాం కదా అనుకుంటే ఈ పవర్ కట్ ఒకటి.
చిచి చిచి చిచి, hell is better than this house.
Current పోయినంత మాత్రాన నరకమే ఈ ఇంటికంటే మంచిది అనుకోవడం పొరపాటు. ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకండి.
చూసావమ్మాయి చూసావమ్మాయి, ఎంతెంత పెద్ద మాటలు అంటున్నాడు అబ్బాయి. మాట్లాడవే.
అబ్బబ్బా, నువ్వు ఊరుకో మమ్మీ. ఏమండి, పొద్దున అరగంట సేపు మీతో చెప్పాను, ఈ రోజు ఫంక్షన్ ఉంది, ఏసీ కారు వదిలిపెట్టి వెళ్ళమని. ఆ అంబాసిడర్లో తిరగలేక చచ్చామనుకోండి.
నా పరిస్థితి మరీ అధ్వానం అనుకోండి. ఒక పక్క మేకప్ కరిగిపోవడం, ఒక పక్క జాకెట్ తెరిచిపోవడం. చీ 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 చీ, my God. అమ్మయ్యా లలిడియర్, మీ ఆయనతో మాట్లాడుతూ కూర్చుంటే టైం కాస్త అయిపోతుంది. అవతల చీఫ్ గెస్ట్ వచ్చేస్తారు. పదమ్మా, మనం వెళ్ళి కాస్త మేకప్ సర్దుకుని డ్రెస్ చేంజ్ చేసుకుందాం. లే.
ఈ ఇంటిని, ఈ ఇంట్లో మనుషుల్ని మార్చడం ఎవరి తరం కాదు. ఆ పరమాత్ముడే రక్షించాలి.
సరిగ్గా పన్నెండు అయిపోయింది, కవర్లిప్పే కార్యక్రమం మొదలెట్టండి.
ఇంకా ఒక్క నిమిషం టైం ఉంది sir. Sir, Raviteja textiles mills పేర మేము వేస్తున్న టెండర్ ఇది.
టైం అయిపోయింది, కుదరదు కుదరదు కుదరదు.
ఎవరికి టైం అయిపోయిందో కొన్ని సెకండ్లో తెలుస్తుంది సార్. మీ గడియారం పన్నెండు కొట్టడం ఇప్పుడే మొదలుపెట్టింది.
అందరికంటే తక్కువ రేటు కోట్ చేసిన రవితేజ టెక్స్టైల్స్ వారికి ఈ టెండర్ ఇవ్వడం జరుగుతుంది.
మరొకసారి చూడండి, పొరపాటు జరిగిందేమో.
అక్కర్లేదు లేవాయా, పద.
Congratulations mister Raviteja.
Thank you very much. Lalitha, very very happy news.
ఏమిటి శ్రీవారు ఈరోజు ఆనందంతో చిందులేస్తున్నారు?
Yes, Andhra government school children డ్రెస్సుల కోసం ఏర్పాటు చేసిన కోటి రూపాయల టెండర్ మనకే వచ్చింది. దీంతో మన కంపెనీ పేరు అన్ని రాష్ట్రాల్లోనూ మారుమోగిపోతుంది. Really it's very very happy day.
నిజంగా congratulation.
Yes, thank you very much. ఇప్పటికైనా అర్థమైందా నీ హస్బెండ్ అంటే ఏమిటో? ఈ సందర్భంగా శ్రీమతి గారికి మనం ఓ చిన్న కానుకిచ్చుకుంటున్నాం. చూస్తే థ్రిల్ అయిపోతావు. కళ్ళు మూసుకో. ఏది కళ్ళు తెరు. చాలా బాగుంది కదా?
ఏమండి, మీరేమనుకోకపోతే నిజం చెప్పనా? ఇది నాకంతగా నచ్చలేదండి. చాలా చీప్గా ఉంది. మరీ అమ్మమ్మల కాలం నాటిది. ఎక్కడో తక్కువలో దొరికింది కదా అని తీసుకొచ్చి నాకు ఇస్తే ఎలా వేసుకోమంటారండి? I'm sorry, ఏవి అనుకోద్దు.
ఏది బేబీ ఆ నెక్లెస్ లేవు? చీ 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 చీ, ఏమిటి అల్లుడు గారిది? నాకు పెళ్ళైన కొత్తలో వీళ్ళ నాన్నగారు ఇలాంటిదే ఒకటి తీసుకొచ్చారు. విసిరాయన మొక్క మీద కొట్టాను.
ఆ నెక్లెస్ తీసుకెళ్లి కొన్న చోట ఇచ్చేయండి, డబ్బైనా మిగులుతుంది.
అవునవును మిగులుతుంది. ఇదిగో బాబు తీసుకోండి.